రంగంగా మారడం వల్ల బిల్డర్ వ్యవస్థ అనేది పుట్టుకొచ్చింది ఖమ్మంలో. బిల్డర్ వ్యవస్థ, కన్స్ట్రక్షన్ కంపెనీలు పుట్టుకురావడం వల్ల గతంలో లాగా మనం మేస్త్రీలకి లెటర్లు ఇవ్వడమే కాకుండా బిల్డర్లకు కూడా లెటర్లు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. దాని నుంచి మన కూలీ రేట్లు పెరగాలంటే మేస్త్రీలతోటే కాకుండా మేస్త్రీలు బిల్డర్లు కలిపి కూర్చొని కూలీ రేట్లు నిర్ణయించుకునేటువంటి సిస్టమ్ ఖమ్మం నగరంలో అమల్లోకి వచ్చింది. ఇది వచ్చిన తర్వాత అనేక మార్పులకు గురి అవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మేస్త్రీలుగా మనందరం ఒక నిర్ణయం తీసుకొని వర్కర్కి కూలీ ఇద్దామని నిర్ణయం తీసుకుంటే దాన్ని బిల్డర్స్గా ఉన్న వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇంత కూలీ ఇవ్వడానికి లేదు ఖమ్మం నగరంలో, ఇంత కూలీ మేము ఒప్పుకోమని చెప్పేసి మనం ఒక నిర్ణయం చేసుకొని ఆ నిర్ణయంతో తెల్లారి పనులలోకి పోయిన తర్వాత మళ్ళీ బిల్డర్లు సమ్మెని స్టార్ట్ చేసి పనులు ఆఫ్ చేయడం, పనుల దగ్గరికి వచ్చి దాడులు చేయటం, అడ్డాల మీదకి వచ్చి దాడులు చేయటం, అనేక మీడియాని వెంటేసుకొని తిరగటం, ఇలా ఈ మధ్య కాలంలో బిల్డర్లు మళ్ళీ బిల్డర్స్కు మేస్త్రీలకు వర్కర్లకు మధ్య ఘర్షణ జరుగుతున్నటువంటి వాతావరణం ఖమ్మం నగరంలో ఏర్పడింది. ఇది పెద్ద పెనుమార్పుగా మన ఖమ్మం జిల్లా నగరంలో, ఖమ్మం జిల్లాలో అవతరించింది. దీన్ని మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మనం బిల్డర్స్తో కూర్చొని వర్కర్కు గతంలో ఉన్న రేటు కంటే 100 రూపాయలు పెంచి 950 రూపాయలుగా మనం రేటు నిర్ణయం చేస్తే, రేటు నిర్ణయం చేసి మనం కరపత్రాలు వేసి తెల్లారి నుంచి పనులకు పోతుంటే బిల్డర్స్ 800 రూపాయల కంటే ఎక్కువ ఎవరు పనులకు పోవద్దని కర్రలు తీసుకొని పనుల దగ్గరికి వచ్చి మొత్తం పనుల దగ్గర దాడులు చేసి బీభత్సం సృష్టించినటువంటి పరిస్థితి మనం ఈ మహాసభ మధ్యకాలంలో చూసినాం. అలాంటి బిల్డర్స్ని వ్యతిరేకించి మళ్ళీ మనం అందరం జేఏసీగా ఏర్పడి ఖమ్మం నగరంలో ఉన్నటువంటి బిల్డింగ్ సంఘాలన్నీ కూడా జేఏసీగా ఏర్పడి ఆ బిల్డర్స్ని ఎదుర్కొని అదే కూలి 950 రూపాయలు ఈ రోజు వరకు రన్నింగ్ చేస్తూ నడిపిస్తున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు ప్రతి
ఈ ప్రైవేటు కంపెనీలు ఏవైతే ఉన్నాయో చాలా అతి కొద్ది మొత్తంతో 3-4 కోట్ల రూపాయల మూలధనం లేనటువంటి కంపెనీలకి వందల కోట్ల రూపాయల దారాదత్తం చేయడం ద్వారా రేపు ఈ రాష్ట్రంలో కార్మికుడు ఎక్కడైనా నిర్మాణ రంగంలో పనిచేసేటప్పుడు యాక్సిడెంట్ అయినా, ప్రమాదంలో చనిపోయినా, శాశ్వత అంగవికలాంగుడైనా, కుటుంబంలో పిల్లలకు పెళ్లిళ్ళైనా ఈ ఏమీ కూడా ఈ పథకాలు అమలు జరపకుండా బ్రోకర్లు రాజ్యమేలేటువంటి అవకాశం ఉంది, దళారులు రాజ్యమేలే అవకాశం ఉంది. అందుకనే ఇవాళ ఖమ్మం జిల్లా బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ 14వ మహాసభ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఆ జీవోను ఉపసంహరించుకోవాలి. ఆ 346 కోట్ల రూపాయలు వెంటనే వెల్ఫేర్ బోర్డులో జమ చేయాలి. ఈ నిధులన్నిటికీ కూడా ప్రభుత్వం జవాబుదారీతనంతో రాబోయే కాలంలో ఖర్చు చేయాలని పెద్ద ఉద్యమాన్ని చేపడుతున్నాం. సిఐటియు దేశవ్యాప్తంగా కూడా ఈ నిర్మాణ రంగ కార్మికుల యొక్క హక్కుల్ని కాపాడే దానికోసం ఈ మహాసభల సందర్భంగా కార్మిక వర్గాన్ని చైతన్యం చేసి రాబోయేటువంటి పోరాటాలకి వాళ్ళని ఉత్సాహపరచడం కోసం ఈ మహాసభల్ని మేము నిర్వహిస్తున్నాం. కార్మికుల యొక్క డబ్బుల్ని పెట్టుబడిదారులకి గద్దలకేసినటువంటి వైఖరిని ప్రభుత్వం విడనాడకపోతే రాబోయే కాలంలో సమరసమైన పోరాటాలకి సన్నద్ధం అవుతామని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.